జై భారత్ నేషనల్ పార్టీ కొత్తగా వచ్చిన పార్టీ. 2024 ఎన్నికలకు ముందు సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ లక్ష్మీనారాయణ గారు ఈ పార్టీని పెట్టారు. అయితే దీనికి సంబంధించి ఒక మేనిఫెస్టోని అయితే విడుదల చేశారు. ఈ పార్టీకి సంబంధించి 175 స్థానాల్లో ఎన్నికలు నిలబెడతారని చెబుతూనే వాళ్ళు కనుక అధికారంలోకి వస్తే మొత్తం రైతులకు ఏటా 10,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తాం, నిరుద్యోగులకు ప్రతి ఏటా కూడా జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తామని చెప్పి కొన్ని కీలకమైన హామీలు మేనిఫెస్టో రూపంలో విడుదల చేశారు. ప్రతి కుటుంబాలకు కూడా ఉపాధి కల్పిస్తామంటున్నారు. ప్రతి పంచాయతీకి 10 చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఏర్పాటు చేస్తామని, అలాగే ప్రతి నియోజకవర్గానికి ఒక భారీ పరిశ్రమ కూడా తీసుకొస్తాం, కొత్త పట్టణ ఉపాధి హామీ పథకం అమలు, అలాగే ఏటా జాబ్ నోటిఫికేషన్లు అది కూడా లెక్క కూడా చెప్తున్నారు. జనవరి 26 group 1, August 15 group 2, September 5 DSC, October 31 SI లేదా కానిస్టేబుల్ అభ్యర్థులు ఎంపిక ఇలాగా. అలాగే నాణ్యమైన రోడ్లు నిర్మాణం, కొత్త విమానాశ్రయాల ఏర్పాటు, మహిళల చేతుల్లో మద్యపాన నిషేధం, అంటే ఇంక మద్యపాన నిషేధం అనేది వాళ్ళు కోరుకున్నట్టు జరుగుతుంది అనేది. అలాగే ప్రతి గ్రామ పంచాయతీకి సంవత్సరానికి ₹1 కోటి గ్రాంట్ కూడా విడుదల చేస్తారట. నియోజకవర్గ అభివృద్ధికి 100 కోట్లు కేటాయిస్తారు. ప్రతి ఒక్కరికి 10 లక్షల జీవిత బీమా ప్రతి ఒక్కరికి. అలాగే ప్రతి ఇంటికి సబ్సిడీపై సోలార్ విద్యుత్తు, అలాగే సొంత ఇంటి నిర్మాణానికి ఉచితంగా ఇసుక, కంకర నిర్మాణ స్థలం వద్దకే సరఫరా, ఉద్యోగులకి ఆటోమేటిక్ ప్రమోషన్ విధానం, పారిశుద్ధ కార్మికులకు జీతాల పెంపు, గ్రాట్యుటీ, విశేష వేతన సౌకర్యం, పట్టణానికి 50 ఎకరాల డంపింగ్ యార్డు, వ్యర్థాల నుంచి సంపద సృష్టి, మురుగునీటి శుద్ధి ప్లాంటు, అలాగే చిన్న మధ్యతరహా పరిశ్రమల ఏర్పాటు కోసం 1000 కోట్లతో యూత్ ఫైనాన్షియల్ కార్పొరేషన్, స్వయం ఉపాధి కల్పన, స్టార్టప్లను ప్రోత్సహించడం. అలాగే ఇంకా చాలాగానే ఉన్నాయి. డ్వాక్రా సంఘాల కార్పొరేషన్, నెలవారీ మేళాలు, మహిళలను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దడానికి ప్రత్యేక రాయితీలు, విద్యార్థులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, గర్భిణీలకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం. ఇది కాస్తంత డిఫరెంట్గా ఉంది. అందరూ కోరుకున్నట్టు అందరికీ కాకుండా విద్యార్థులకు, వృద్ధులకు, దివ్యాంగులకు, గర్భిణీలకు మాత్రమే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అట. అలాగే భూ కబ్జాదారులపై ఉక్కుపాదం, విద్యుత్ స్లాబ్ మరియు రేట్ల తగ్గింపు, ఆడబిడ్డల ఆస్తిగా టేకు, ఎర్రచందనం చెట్లు, ప్రతి ఇంటికి ఉచిత వాటర్ ప్యూరిఫైర్, ఇదేదో బాగానే ఉంది. కర్నూలు, విశాఖపట్నంలో అసెంబ్లీ సమావేశాలు, హైకోర్టు బెంచ్ ఏర్పాటుకు ప్రయత్నం, కొత్త పరిశ్రమలకు 3 ఏళ్ల ట్యాక్స్ హాలిడే సదుపాయంతో జీరో కాస్ట్ ఎంట్రీ, దివ్యాంగులకు స్వయం ఉపాధి కోసం 10 లక్షల వరకు పూచీకత్తు మరియు వడ్డీ లేని రుణాలు, ఎలక్ట్రిక్ వాహనాల కొనుగోలుకు రాయితీలు. ఇది జై భారత్ నేషనల్ పార్టీ మేనిఫెస్టో.